పెద్దవాళ్ళమే అంత.
బర్డ్స్ బర్డ్స్ ఒకటి ఉంటుంది చూడు, అట్లా అట్లా అనిపిస్తుంది.
అది ఇంకో ట్రైన్ వెళ్తుంది, ఇంకో ట్రైన్ పోతుంది చూడు.
మేక మేకనామం తీసుకుంటా.
అట్లా వెళ్ళాలి నాన్న, అట్లా.
మేక మేకలు మేము దొరుకుతాయి కాదా గాడి పోతుంది.
ఈయనేటో పోయినాడు, ఇంకో చేపలు పడుతున్నాడు. ఆ అమ్మాయి బాగుంది.
ఇది వాళ్ళే సృష్టించారా ఇది?
వాటర్ నాయన.
ఆ. రోడ్డు మీద నిలబడి పడితే ఏమొస్తుంది? చెత్త చెదారం తప్ప.
అట్లనే వేస్తారు, ఇట్లా మొల విసిరేస్తారు అన్నమాట. ఒడ్డు మీద ఉండి వేయాలి కదరా.
ఏ, బోట్లో పోయేస్తారు.
అప్పట్లో ఒడ్లో వచ్చలు.
ట్రైన్లో ఒడ్డు మీద ఉండి వేసుకోవాలి.
చలో చలో, ఇంకా చూడాల్సినవి చాలా ఉన్నాయి. ఇదిగో ఇందులో వీళ్ళు ఏమో చేస్తున్నారు, రండి ఫస్ట్.
వడ్రంగులు
వడ్రంగులు
వీడియో తీయను పోతే ఏమైనా.
కాళీమాత తయారు చేయడం చాలా చూసినాం కదా మనం.
ఉమ్, అది కూడా ఒక మెయిన్ గుర్తు అన్న.
ఇక్కడ వాళ్ళకి అప్పుడు ఇట్లా ఉండేది. నన్ను ఏదో చేస్తున్నాడుగా.
ఆవుకారే
ఇట్రా నువ్వు, ఇట్రా ఇట్రా మమ్మీ.
నేనా
లేదు మమ్మీ, నువ్వే ఇట్రా.
నీ పన్ను చేసి చేసి చేసి
అవునా?
చూడు, మొదలు కాస్తుంది, ఆ పైన కాస్తుంది, ఆకు కాస్తుంది, కాండానికి కాస్తుంది.
కాయలు నాన్న. ఇగో ఈడ చేపలు పడుతున్నాడు ఈయన.
ఆయన చేపలు గాలం వేసి పడుతుంది.
చేపలే గాలం వేసిండు.
నేను వీళ్ళు కూడా భలే చూడు ఇట్లా
అదిగో అదిగో
కాదు.
ఆమె తోముతుంది. ఈయన ఇంట్లో ఉంటాడు, వాళ్ళకి ప్రాక్టీస్ చేయాలి. పళ్ళు బయటకు ఎట్లా వెళ్ళాలని డాక్టర్ని అడుగుతా, పళ్ళు బయటకు ఎట్లా వెళ్ళాలి.
అగో వద్దురా, ఒకటి పోతుంది, ఒకటి పట్టుకుంది.
వెనకాల
పన్నెండు లక్షలు నవ్వుతూ
అది అప్పుడే ఏంది దాన్ని ఎత్తుకొని వస్తుందా?
ఆయన కట్టేసి అక్కడ అట్లా ఆపి కూర్చున్నాడు.
ఏం మోజవారి ఏం చేస్తున్నావు?
ఎక్కడ ఒక దగ్గర మాత్రం. ఉమ్.